పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేస్తే కనుక పాలు ఇరగకుండా మంచి టేస్టీగా ఉంటుంది. బౌల్లోకి గ్లాస్ రైస్ వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి గ్లాసున్నర బెల్లం, అర గ్లాసు వాటర్ పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆరు గ్లాసులు పాలు, ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని పాలను ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత అన్నం అనేది ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అన్నం అనేది ఇలా మెత్తగా ఉడుకుతున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గట్టిపడిన తర్వాత ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసుకోవడం వల్ల ఎక్కువసేపు గట్టిపడకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ పాలు పోసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ బెల్లం కరిగించుకున్నాం కదా, అది పూర్తిగా చల్లగైన తర్వాత మనం ఉడికించుకున్న అన్నంలో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పాలు విరిగిపోకుండా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటామే. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా పరమాన్నం రెడీ. ఇలా చేస్తే కనుక పాలు విరగకుండా అలాగే ఎక్కువసేపు గట్టిపడకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో.